なで 全部食べた。 సీతక్క గారికి ప్రత్యేక స్వాగతం వారు కూడా స్టేజ్ మీద కూర్చోవలసిందిగా మనం చేస్తున్నాం అదేవిధంగా

శాఖ తరపునే సెరుపు నుంచి పేదరిక నిర్మూలన మహిళలలో పేదరికం పోవాలి అంటే ఏదో ఒక బిజినెస్ నడవాలని ప్రోత్సహిస్తా ఉన్నాం నమ్మకం ఉంచాల వాళ్ళు మనకు నమ్మకంగా విద్యను అందించాలి మనం కూడా టీచర్ చెప్పేది వినేటప్పుడు నమ్మకంగా ఎస్ మా భవిష్యత్తు బాగా తీర్చిదిద్దగలుగుతుంది మా మేడం మా టీచర్ అన్నటువంటి కాన్ఫిడెన్స్ కూడా టీచర్ స్టూడెంట్స్ ఉండాలి ఆ రకంగా మీరు దయచేసి అందరూ కూడా బాగా చదువుకోండి రాను రాను గవర్నమెంట్ ఉద్యోగాలు ప్రైవేట్ ఉద్యోగాలలో కూడా కాంపిటీషన్ ఎక్కువ పెరుగుతుంది దాన్ని తట్టుకోవాలంటే మనలాంటి అటవీ ప్రాంతాలు మారుమూల ప్రాంతాల నుంచి వచ్చేటువంటి విద్యార్థులు విద్యార్థినులు అధికంగా కష్టపడాల్సిన అవసరం ఉంది కాబట్టి ఈ గవర్నమెంట్ ఈ ప్రాంత పెద్ద యూనిఫామ్స్ కూడా ముప్పై లక్షల మందికి ఇప్పటికే ఫస్ట్ పేర్ ఇవ్వడం జరిగింది ఇంకా కూడా కుట్టిస్తా ఉన్నాం అది కూడా మహిళలకే ఆ యొక్క ఉపాధి ఉండాలని మన యొక్క స్టీచింగ్ కూడా వర్క్ కూడా మన గ్రామీణ మహిళా సంఘాలకే ఇవ్వడం జరుగుతుంది పేపర్ల నుంచి క్యాంటీన్లు కూడా పెడుతున్న మహిళలకు ఉపాధి కల్పించడం కోసం అదే విధంగా ఉద్యోగులకు కూడా మీకు జరుగుతూనే ఉంది ఈ పది సంవత్సరాల తర్వాత కాబట్టి విద్యార్థులందరికీ కూడా విషయం ఆల్ ద బెస్ట్ తెలియజేస్తూ ప్రతి ఒక్కరి జీవితంలో ఒక గోల్ ఏర్పాటు చేసుకోవాలి నేను ఇలా తయారు కావాలనేటువంటి లక్ష్యంతో మనము ఒక రోల్ మోడల్స్ మనం ఎంచుకోవాలి మన ఇంటికాడికి వెళ్తే ఇంట్లో తిండి ఉండదు ఇంట్లో కష్టం ఉంటుంది అయినా కూడా మరి ఆ కష్టాన్ని చూసి ఆ కష్టాన్ని మనసులో పెట్టుకొని ఈ చదువుకు ఎఫెక్ట్ కాకుండా ఆ కష్టం మనం మనల్ని మనం ఇంక ఇంత గట్టిగా చేసుకొని ఈ కష్టం పోవాలంటే నేను బాగా చదువుకోవాలి నా కుటుంబానికి ఆసరగా ఉండాలి నా తల్లిదండ్రులను బాగా చూసుకోవాలి ఆ తర్వాత నా ఊరిని చూసుకోవాలి నా పల్లెని చూసుకోవాలి పట్టుదల మీ ఊరు మీ దగ్గర ఉండాలని కోరుకుంటూ మరి మీరు ఇచ్చినటువంటి మిషన్ భగీరథ కానీ సిసి రోడ్ కానీ ఇవి ఇవి రెండు కూడా నా శాఖకు సంబంధించిందే తప్పకుండా వెంటనే నేను ఆ శాఖ